ఈమె తెలుసు కదండి, taslima ఈమె పేరు. పూర్తి స్థాయిలో కరోనా టైంలో ఒక కూలీగా పనిచేస్తూ సబ్ రిజిస్టర్ అంటూ కూడా ఒక వార్తను పెద్ద వైరల్ చేసింది. ఆమె గురించి నిన్న ఒక ప్రధాన అంశం బయటకు వచ్చింది. ఆదర్శం కాదు అవినీతి తిమింగలం, ఏసీబీకి చిక్కిన సబ్ రిజిస్టర్ taslima రూపాయలు 19,200 తీసుకుంటుండగా అరెస్ట్. భూమి రిజిస్ట్రేషన్కు డబ్బులు డిమాండ్. ఏసీబీకి సమాచారం ఇచ్చిన బాధితులు మరో రూపాయలు 1,78,000 సీజ్ చేసిన ఏసీబీ. మంత్రి సీతక్కకు దగ్గరి వ్యక్తిగా పేరు. ములుగులో చాలా ఏళ్ల పాటు విధులు బదిలీ అయిన పక్క జిల్లాలను పోస్టింగ్. తస్లీమాపై గతంలోనూ అనేక ఆరోపణలు. ఇక్కడ ఏదైతే భూమి రిజిస్ట్రేషన్ కోసం ఒక రైతు ఆమె దగ్గరికి వెళ్తే, సబ్ రిజిస్టర్ దగ్గరికి వెళ్తే 19,200 రూపాయలను ఆమె డిమాండ్ చేయడం, అక్కడ ఆమె తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ వరకు. ఈమె పూర్తిగా సోషల్ మీడియాలో బాగా ఫేమ్ అయినటువంటి వ్యక్తి. కరోనా టైంలో పూర్తి స్థాయిలో ఇక్కడ ఒక సబ్ రిజిస్టర్ అయి ఉండి అక్కడ జీతం వచ్చినా కూడా ఒక రైతు వేషంలో రైతు కూలి పనిగా చేస్తున్నట్టుగా ఒక వీడియోలు చేసి వైరల్ అయినట్టుగా వ్యక్తి ఈమె. కానీ లాస్ట్కి మొత్తానికి ఒక మంచి వ్యక్తిగా పేరున్నటువంటి సోషల్ మీడియా ఎవరినైనా నైట్కు నైటే ఓవర్ స్టార్ను చేస్తుంది. యూట్యూబ్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్, నైట్ నైట్ ఒక యూట్యూబ్ ఫేమ్ చేస్తుంది, అందరికి తెలిసేలా చేస్తుంది, మీ వ్యూవర్షిప్ కూడా అలానే ఉంటుంది. కానీ పండ పెడితే కూడా సోషల్ మీడియా కంటే మించి ఇంకో పగోడు ఉండడు. పామును పాలు పోసి పామును పెంచుకుంటున్నట్టు మనం ఫోన్లలో సోషల్ మీడియాని పెంచుకుంటున్నాం. సోషల్ మీడియా ఎంత డేంజర్ అంటే, ఒకవేళ ఈ వార్త ఎందుకు ఇంత ప్రధాన అంశం అయింది అంటే, ఈమె యూట్యూబ్లో చాలా ఫేమస్, ఇన్స్టాగ్రామ్లో చాలా ఫేమస్, సోషల్ మీడియా వేదికగా ఈమె ఫేమస్. అందుకే ఇక్కడ సబ్ రిజిస్టర్ అంటే ఒక మానవతావాది, ఒక మంచి పేరున్నటువంటి నేత, ఒక ఆ సబ్ రిజిస్టరు చాలా మంచి ఆమె, అందరికి సహాయం చేస్తుంది. ఇలాంటి మాటలే వినిపిస్తూ ఉండే. కానీ ఇప్పుడు మొత్తానికి బయటపడ్డది. Mahabubabad sub registrar Taslima ACB అధికారులకు చిక్కారు. ఓ భూమి రిజిస్ట్రేషన్కు సంబంధించి 19,200 లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండ్గా పట్టుకున్నారు. ఆమెను అరెస్ట్ చేశారు. అక్కడే ఉన్న డేటా ఎంట్రీ ఆపరేటర్ మన నుంచి మరో 1,78,000 రూపాయల స్వాధీనం చేసుకున్నారు. అంటే ఇక్కడ 19,200 కాదు, అక్కడ ఎంట్రీ ఆపరేటర్ నుండి 1,78,000 రూపాయలు. అంటే ఎవరి రక్తం తాగింది ఆమె మహాతల్లి, ఏ రైతు రక్తం తాగి 1,78,000 రూపాయలు వసూలు చేసిందో. ఒక స్త్రీ అయి ఉండి ఒక రైతులను ఒక 1,78,000 రూపాయలు ఒక రైతు దాన తీసుకున్నది అంటే ఆయన రక్తం ఎంత తాగి ఉంటే, అంటే ఆ రైతుల రక్తం ఎంత తాగి ఉంటే 1,78,000 అయి ఉంటుంది. ఆ డబ్బులతో కూడా సబ్ రిజిస్టర్కు సంబంధం ఉందని తేలడంతోనే సీజ్ చేసినట్టుగా తెలుస్తుంది. గుండాగాని హరీష్ అనే వ్యక్తి దంతాలపల్లి తన భూమి రిజిస్ట్రేషన్ కోసం వెళ్ళగా సబ్ రిజిస్ట్రేషన్ డబ్బు డిమాండ్ చేశారని ఏసీబీకి ఫిర్యాదు చేశారని, దీంతో ఆమెను అరెస్ట్ చేసినట్టు ఏసీబీ ప్రకటించింది. taslima గతంలో అంటూ కూడా ఒక వార్తని పూర్తిగా చదివి వినిపించే ప్రయత్నం చేస్తా. పూర్తిగా ఇది కరోనా టైంలో ఈ వైఖరి. అంటే ఒక సబ్ రిజిస్టర్గా ఉండి తస్లీమా అనే వ్యక్తి పూర్తి స్థాయిలో ఇక్కడ పనిచేసుకుంటూ ఆదర్శంగా ఉన్నది. కరోనా టైంలో ఎవరి పనులు వాళ్ళు ములుగు సబ్ రిజిస్టర్గా పనిచేస్తారు. చాలా ఏళ్ల పాటు ఒకే దగ్గర విధులు నిర్వర్తించారు. పలుమార్లు ఆరోపణలు వచ్చినా ఆమె బదిలీ జరగలేదని విమర్శలు వస్తున్నాయి. ములుగు ఎమ్మెల్యే ప్రస్తుత మంత్రి సీతక్క తస్లీమా చాలా దగ్గర వ్యక్తి అని చెబుతుంటారు. కరోనా సమయంలో ములుగు ఎమ్మెల్యే సీతక్క మాటలు మూటలు మోసిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. అందులో సీతక్కకు తస్లీమా కూడా ఉన్నారు. అందుకే ఉన్నతాధికారులు కూడా ఆమె జోలికి వెళ్ళలేరని తెలుస్తుంది. 1-2 సార్లు తస్లీమా బదిలీ జరిగినా సీతక్క చక్రం తిప్పి దాన్ని ఆపించారని కూడా స్థానికంగా చెప్తుంటారు. సోషల్ మీడియాలో సెలబ్రిటీ ఆఫీస్లో వసూళ్ల పర్వం మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాం. సోషల్ మీడియా ఎవరినైనా హీరో చేస్తుంది, ఎవరినైనా జీరో చేస్తుంది, ఎవరినైనా ఓవర్ నైట్ స్టార్ చేస్తుంది, ఒకటే టైంకి కిందేస్తుంది. సబ్ రిజిస్టర్లో తస్లీమా తన తండ్రి పేరుతో ఒక స్వచ్ఛంద సంస్థ పెట్టి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. కరోనా సమయంలోనూ అనేక కార్యక్రమాలు చేసినట్టు సోషల్ మీడియాలో పెట్టుకున్నారు. అంతేకాదు, ఆర్టీసీ బస్సులో ప్రయాణించడం, అందులో ఉన్నవారి లగేజ్ మోసి సహాయం చేయడం వంటి ఎన్నో వీడియోలు ఆమె సోషల్ మీడియాలో ప్లాట్ఫామ్లో కనిపిస్తున్నాయి. వీకెండ్ వస్తే వారు వరి నాటు వేయడానికి, కలుపు తీయడానికి, పత్తి తీయడానికి వెళ్తురనే పేరుంది. ఆదర్శమూర్తి అంటూ ఈమెపై అనేక యూట్యూబ్ ఛానల్స్ ఈమెను ఇంటర్వ్యూ చేశాయి. ఇంత సాదా సీదా జీవితం గడుపుతున్నారంటూ ఆకాశానికి ఎత్తేశాయి. చివరికి బీబీసీ ఛానల్ కూడా తస్లీమాని ఇంటర్వ్యూ చేసి తమ తెలుగు ఛానల్లో పబ్లిష్ చేసింది. అయితే ఇదంతా నాణ్యానికి ఒకవైపు మాత్రమేనని, రెండో వైపు చూస్తే తట్టుకోలేరని ఆమె బాధితులు చెబుతున్నారు. ములుగులో పనిచేస్తున్న సమయంలో ఆమె చేసిన దందాలు అన్నీ ఇన్ని కావని ఆమె బాధితులు చెప్తున్నారు. అగ్రికల్చర్ కింద ఉన్న స్థలాలను కూడా కమర్షియల్ కింద రిజిస్ట్రేషన్లు చేసి డబ్బులు దండుకునే వారని ఆరోపణలు ఉన్నాయి. ఏదైనా సరే రిజిస్ట్రేషన్ విషయంపై ఎవరైనా అభ్యంతరాలు వ్యక్తం చేస్తే దాన్ని తనకు అనుకూలంగా మలుచుకునేవారని, డాక్యుమెంట్లు సరిగ్గా లేవని, డబ్బులు వస్తేనే రిజిస్ట్రేషన్ చేస్తానని బెదిరించి భారీగా భారీగా వసూలు చేసేవారని బాధలు చెప్తున్నారు. సేవా కార్యక్రమాల పేరుతో సోషల్ మీడియాలో పబ్లిసిటీ చేసుకుంటూ ఆఫీస్లో మాత్రం లంచాల పేరుతో తీవ్ర ఇబ్బందులు పెట్టేదని అంటున్నారు. ఇప్పటికైనా తస్లీమా అసలు రూపం ప్రపంచానికి తెలిసినంత అందంగా ఉందని, గతంలో చేసిన అక్రమాలపైన ఆమె ఆస్తులపైన విచారణ జరపాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. అంటే కూడా ఒకటి పూర్తి స్థాయిలో ఈ యొక్క తస్లీమాకి సంబంధించినటువంటి, అంటే అక్కడ బాధితులు ఏం చెప్తా ఉన్నారు అంటే, ఏమే బయటికి మంచిగా ఆమెలాగా కలరింగ్ ఇచ్చుకుంటూ మా జీవితాలను ఎంతోమంది అగ్రికల్చర్ ల్యాండ్లను కూడా కమర్షియల్ ల్యాండ్లుగా మార్చి అక్కడ అమ్ముకున్నటువంటి, అక్కడ మార్చినటువంటి చరిత్ర తస్లీమాది. ఇప్పటికైనా ప్రపంచానికి ఆమె నిజస్వరూపం నాణ్యానికి మరోవైపు కనిపించినందుకు చాలా చాలా సంతోషంగా ఉందంటూ కూడా ఒక సర్కారీ జీతం.